Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా విజయవాడ వ్లాగ్ అయితే చూసారా అండి? మీకు నచ్చిందా? సో ఇంకా అక్కడి నుంచి వచ్చేసి హైదరాబాద్కి అయితే వచ్చేసాము. ఆ డే ఎలా గడిచింది అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. అలాగే ఆ రోజు వచ్చేసి కార్తీక పౌర్ణమి అనమాట. సో కార్తీక పౌర్ణమి వ్లాగ్ ఏంటి ఇంత లేటుగా వచ్చింది అని అనుకోవచ్చు. కాకపోతే మీ అందరికీ తెలుసు కదా, కొంచెం బిజీగా ఉండడం వల్ల అన్ని వ్లాగులన్నీ కొంచెం లేటుగా వస్తున్నాయి. కాకపోతే అన్నీ మంచి కంటెంటింగ్ వ్లాగులు అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. అందులోనూ కార్తీక మాసం అనగానే మా స్వామి అయితే అన్నయ్య స్వామి మాల అయితే వేస్తారు. మాల వేసిన తర్వాత ఇంకా ఆ నెలంతా మంచిగా పూజలు అవి చేస్తూ ఉంటారనమాట. అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో చూసేయండి మరి మా స్వామి పూజా విధానం అంతా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. వీలుంటే నెక్స్ట్ ఇయర్ కూడా మీకు యూజ్ అవ్వచ్చు.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్సర్వ విఘ్నోపశాంతయే అగజాననం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం అఖిల భువన దీపం చిత్తాసూనం సురగుణం నిశిం సంసారక్షం హరిహర సుతమేశం తారకబ్రహ్మరూపం భవే బోధనాథం. గురుబ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వెంకటేశ్వర స్వామి నారాయణ మాధవ ఓం ఆపో జ్యోతిర్ష బ్రహ్మ భూర్భువస్వరం ఓం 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 మమ భారత దుర్గక్షేత్ర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమాన ఆది బ్రహ్మ శ్రీ పరార్థే శ్వేతవరాకల్పే వయస్మానంతర కలియుగ ప్రథమార్థ భరతఖండే అశ్విని రాంబాబు భార్గవనం హర్షితానం సన్నినం స్పర్శనం శనినం స్కందనం భవానీనం దేశ రాంబాబు దేశ సహకుటుంబ నాగంగోత్ర లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ దేశ చంద్రనామ దేశ పుష్పనామ దేశ సహకుటుంబ నాగంగోత్ర దేశ వెంకటరమణ దేశ రామనామ దేశ అనితానం దేశ భార్గవనం దేశ సహకుటుంబ మమ ధర్మపత్ని సమేతస్య సహకుటుంబ క్షేమ ధైర్య వీర్య విద్య అభయ ఆయు ఆరోగ్యైశ్వర్య అభివృద్ధి ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ వరప్రసాద సిద్ధార్థం శ్రీ హరిహరసుత అయ్యప్ప సన్యాస పూజారాధన షోడశోపచార పూజ కరిష్యే. రంగ కలశారాధన కరిష్యే. బ్రహ్మ మధ్య మాతృగణ సుందర ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణ అంగేశ్వర సర్వ కలశాం సమసిద్ధ గంగా చ యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఆయన శ్రీ హరిహర అయ్యప్ప స్వామి పూజార్థం ప్రత్యక్షకారక కలశాధికారి ఆత్మానం సంప్రోక్షయామి, దేవతాత్మ సంప్రోక్షయామి, పూజ ద్రవ్యాన్ని సంప్రోక్షయామి.
ప్రభు ఓం శ్రీ హరి వస్త్రాన్ సమర్పయామి. ఓం రజతం బ్రహ్మ సత్వం కాంచన సత్యకమధ్యం భక్తి ప్రభు ఓం శ్రీ హరి సమర్పయామి. గంధం ఓం సర్వభూత ప్రమదం సర్వాత్మ సర్వాత్మ సంగృహానుభవ ఓం శ్రీ హరి గంధం ధారయామి. గంధం ధారయామి. అవర్ణం హిరణ్యహారికేరి గ్రవేణి మంగళ కృష్ణ గృహాన్ శ్రీ హరిహర స్వామి నమః. ఆవరణార్థ సమర్పయామి. అక్షతాన్ భోగాన్ దివ్యాన్ సాధ్యంతం జలం శుభాన్ హరిద్రం గృహాణ సంహార ఓం శ్రీ హరిహర నమః. అక్షతాన్ సమర్పయామి. పుష్పం అగౌరవరం ప్రత్యర్థం పుష్పం తాళసంకాశ పుష్పం ప్రదీతం ఓం శ్రీ హరిహర నమః. పుష్పం సమర్పయామి. పుష్పం సమర్పయామి. పుష్పం సమర్పయామి. ఓం ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతదానది ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తో ప్రక్షాళయం పాద ప్రక్షాళనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఫూకి వళస్య కర్పూర్ణగా వళైదత్తం సంయుక్తం అంగీకరయామి. ఓం శ్రీ హరిహరత్రయ స్వామి తాంబూల అక్షతాం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామి శరణమయ్యప్ప. ముళ్ళం ముళ్ళం యారైక్కన్నన్ స్వామి ఎక్కన్నన్ స్వామి మారే అయ్యప్ప మారే కర్పూర దీపం నెయ్యి అభిషేకం భస్మాభిషేకం కర్పూర దీపం కర్పూర దీపం
స్వామి మారే స్వామికి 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 స్వామికి
సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. అయ్యప్పో స్వామియప్ప శరణప్ప వందనమప్ప వణక్కమప్ప
స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీ పూర్ణ పుష్కలాంబ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. స్వామి శరణమయ్యప్ప.
ఎర్రమన్ను తెచ్చాను. స్వామి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి స్వామి. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామి తప్పు ఒప్పులను మన్నించి క్షమించి రక్షించి కాపాడు సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరియుండి కాశీ, రామేశ్వరం, పాండ్య, మలయాళ దేశములను ఏకఛత్రాధిపత్యముగా ఏలు. ఓం శ్రీ హరిహరపుత్రుడా అయ్యప్ప స్వామి, నీ పాదారవిందములే మాకు శరణం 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 స్వామి. ஓம் அறிஞ்சமறியாமலும் தெரிஞ்சு தெரியாமலும் நான் செய்யும் எல்லா பாவங்களை பொறுத்து காத்து ரட்சிக்கும் சத்தியமான பொண்ணு 18ஆம் படையில் வசிக்கும் ஹரிஹர சுதனான சுதனப்ப சுவாமியே சரணமையப்பா. పూర్ణ పుష్కలాంబ సహిత హరిహర పుత్ర అయ్యప్ప స్వామి ప్రసాదం శిరసాగ్నంత స్వామియే శరణమయ్యప్ప.
సో చూసారు కదా, చక్కగా స్వామి ఆశీర్వాదాలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వ్లాగ్లోనైతే కార్తీక పౌర్ణమి వీడియో అయితే పెడుతున్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఈ కార్తీక పౌర్ణమి చేసుకుంటున్నాం అనమాట. ఎప్పుడూ పిన్ని నేను మాత్రమే చేసుకుంటూ ఉంటాము. కాకపోతే ఈసారి అందరం ఫ్యామిలీ అందరం కలిసి చేసుకుంటున్నాము. సో ఇదండి, ఇక్కడితోనైతే ఈ వ్లాగ్ ఎండ్ అయిపోయింది. మా స్వామి అయితే తన రొటీన్ ఇలా ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత చక్కగా తన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ దేవుడు గుడికి అయితే వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకొని వస్తారనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.